హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని దేవుని కోరి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, మా ఇంటికాడండి మా అత్తగారు వాకలు తుడుతుంది. అక్కడ మా అత్తగా, మా చిన్నమ్మ, మా అమ్మ కూడా ఉన్నారు. ఏడు ముగ్గురు ఫ్రెండ్స్ అండి. ఇంకా ఉన్నారు ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారండి. కూర్చొని చక్కగా అరుగు అరుగు మీద ఊసలాడుకుంటూ ఉంటారండి. చాలా మొక్కలు ఉన్నాయండి, చచ్చిపోయినాయి. ఇక్కడైతే నీళ్ళు కాసుకుంటాం, నీళ్ళు. మంచి మంచి మొక్కలు అండి, నీడైపోయినాయి అని తీసేశారు మా మామగారు. అయితే మొన్న అయితే ఇది బత్తాకాయ చెట్టు కొట్టేశారండి. బత్తాకాయ చెట్టు, జామ మొక్క కూడా తీసేశారు. ఇదైతే నిమ్మ మొక్క అండి. మామిడి మొక్క, ఇది మామిడికాయలు కాస్తుందండి. ఇది రెండు సంవత్సరాల నుంచి కాస్తుంది. నిమ్మ చెట్టు అయితే నిమ్మకాయలు కాస్తుంది. నిమ్మకాయలు ఉన్నాయండి. మా ఆయన ఏదో అంటుందండి, అత్త అత్తది చిన్నమ్మ. మా అత్తగారు అయితే వాకలు తడుతుందండి. మా అమ్మ పిల్లలు ఆడుకుంటున్నారండి. ఇలా డ్వాక్రా మీటింగ్ కాడికి వెళ్తా కానీ చెప్పుకుంటున్నారు, కేకేసుకుంటున్నారు. సియా వచ్చిందండి, కేకేసింది. అయితే ఇలా రెడీ అవుతున్నారు వెళ్తా కానీ.
ఏంటకా?
మా అత్తగారు ఇలాగ గమ్మున గమ్మున వాకలు అయితే తుడిసేస్తుందండి రోడ్డు మీద.
ఎక్కడ కుమరక?
లోపల తుడిచేసి బయటకు వెళ్ళిందండి తుడతాకి.
డ్వాక్రా మీటింగ్ ఎక్కడ?
మొక్క తీసేశారు.